దేవుని నామమునకు స్తోత్రములు. ఈనాటి ధ్యానాంశము యేసుక్రీస్తు శిలువ త్యాగ ఫలము, సిలువ యేసయ్య శ్రమల సోపానం, సిలువ సర్వ మానవాళి విమోచన క్షేత్రం, సిలువ సర్వ మానవాళి రక్షణ తోరణం, సిలువ జన సందోహమునకు పాపహరణం, సిలువ శారీరక స్వస్థతలకు రక్త బిందువులతో పాపహరం, సిలువ పశ్చాత్తాప హృదయతో అర్థించిన దొంగకు పరలోక సౌజన్యం, సిలువ జయోత్సాహ బాహాటముగా వేడుకకు పానార్పణం, సిలువ ఆధ్యాత్మిక అలల కెరటాల తుంపర్లు తీర్చిన ఆత్మల దాహం, సిలువ సర్వమానవాళికి అంబరంనంటే సంబరం, సిలువ భక్తులకు విశ్వాసులకు ధ్వజ స్తంభం, సిలువ శత్రువులను ఐక్యపరిచిన స్నేహం, సిలువ అవిశ్వాసులకు తేజో వికాసం, సిలువ ప్రవక్తల ప్రవచన నెరవేర్పు సారము, సిలువ అనాథలకు ఆదరణ హస్తం, సిలువ జన సందోహమునకు నిత్య స్తోత్రార్పణం, సిలువ విలువ ధరణిపై వాక్య ప్రబోధం, సిలువ మితిలేని ప్రార్థన సంద్రం, సిలువ కలిపింది నీతి సమాధానం, సిలువ సంధి చేసింది కృపాసత్యము, సిలువ దేవుని ఆలయ ప్రవేశం, సిలువ క్రీస్తు సర్వ మానవాళి రక్షణార్థం త్యాగఫలం, సిలువ సాతానుపై అఖండ విజయం.